వ్యర్థమైన మాటల విషయంలో దేవుడు లెక్కలు అడుగుతాడు కనుక మన నోటి నుంచి వస్తే మంచి మాటే మాట్లాడాలి తప్ప చెడు మాట మాట్లాడకుండా ఉండడానికి మనం ఏం చేయాలి? ప్రయత్నం చేయాలి. దేవుడు మన ప్రవర్తన బట్టి లెక్కలు అడుగుతాడు కనుక సంఘంలో ఎవరిని చిన్న చూపు చూడకుండా ఉండడానికి ఏం చేయాలి? నువ్వు ప్రయత్నం చేయాలి. మూడోది ఏంటి? రహస్య పాపాల విషయంలో లెక్కలు అడుగుతాడు కనుక దూరంగా వెళ్ళిపోతాను, ఎవడ కనబడకుండా చేస్తానంటే దాది కూడా దేవుడు కనబడతాడు కనుక నీ లెక్కలు అడుగుతాడు, ఎవరో నీ బొక్కలు ఇరగొడతాడు కనుక దాని విషయంలో కూడా నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నాలుగోది, దేవుడు ఇచ్చిన సమయాన్ని బట్టి కూడా దేవుడు లెక్కలు అడుగుతాడు కనుక దేవుడి సమయాన్ని వ్యర్థంగా వాడేస్తున్నామేమో, దేవుడికంటూ కొంత సమయాన్ని నువ్వు కేటాయించాలి. ఆ సమయంలో దేవుని కొరకు పనిచేయాలి. చివరిగా దేవుడు నీకు ఇచ్చిన టాలెంట్ అది ఏదైనా సరే, ఏదైనా సరే, ఏదైనా సరే, ఏదైనా సరే, నువ్వు నిలబడితే పని అవుతుందా? నువ్వు నిలబడితే పని అవుతుందా? అదే నీ టాలెంటా? అయితే వచ్చి నిలబడు. అది ఏదైనా సరే. నువ్వు పెద్ద రంగా నువ్వు మాట చెప్తే పని అవుతుందా? ఆ మాట చెప్పు, ఆ మాట చెప్పు. పని దేవుని పని, నువ్వు ఒక మాట చెప్తే పని అవుతుంది అనుకుంటే వచ్చి నిలబడి ఆ మాట చెప్పు. దేవుడు నీకు ఇచ్చిన టాలెంట్ విషయంలో కూడా దేవుడు లెక్కలు పెడతాడు కనుక టాలెంట్ విషయంలో కూడా జాగ్రత్త తీసుకోండి. దేవుని కొరకు ఉన్నతంగా బతికిదాం. దేవుడిని మహాలోకాలకు చేరిపోదాం.